ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ, కుజ, శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Makara రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి తృతీయంలో రాహుతో పాటు శుక్ర భగవాని సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ఈ మాసము ఈ రాశి వారికి గ్రహానుకూలత తగ్గింది. ఈ రాశివారు ఏలినాటి శని చివరి భాగంలో ఉన్నారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూస్తే ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము జన్మంలో ద్వితీయంలో సాగుతున్నది. ఇది అంత అనుకూల సంచారం కాదు. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరించడము మంచిది. ప్రతిరోజు సూర్యభగవానికి నమస్కరించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ప్రతిరోజు ఆదిత్య హృదయం వినండి లేదా పారాయణ చేయండి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి కొంత ఒడిదుడుకులున్నా మొత్తం మీద బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. అవసరానికి తగిన విధంగా డబ్బు ఏదో ఒక రకంగా మీ చేతిలో పడుతుంది. ధనలాభం ఉంటుంది. వాహన యోగం ఉన్నది. వాహనం కొనాలనుకునే వారికి ఇది తగిన సమయము. కుటుంబ పరంగా ఈ రాశి వారికి సామాన్య ఫలితాలుంటాయి. అయితే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపిస్తుంది. మొదటి పక్షము భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు సర్దుబాటు ధోరణితో వ్యవహరించండి. మౌనేన కలహం నాస్తి అని అప్పటికి మౌనం పాటించండి. పరిస్థితి సర్దుకుంటుంది.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది, కాస్త వేచి ఉండండి. ఇక మీ సంతానము మీతో సంతోషంగా ప్రేమగా గడుపుతారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలుంటాయి. మీరు పట్టుదలతో ప్రయత్నిస్తే కనుక తప్పకుండా వాటిని పూర్తి చేయగలుగుతారు. భోజన సౌఖ్యం ఉంటుంది. శుభవార్తలు వింటారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మీకు శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులుంటాయి. అయితే మీరు తెలివిగా వారిని అధిగమిస్తారు, విజయం సాధిస్తారు. దేవతా ఆరాధనలు, తీర్థయాత్రలు చేయడము, పుణ్యకార్యాలు చేయడం వంటివి చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. విద్యపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు సరస్వతీదేవి శ్లోక పారాయణ, హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణ మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశివారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి చూసినట్లయితే కనుక ఇతరులు మిమ్మల్ని అకారణంగా ఏదో ఒక రకంగా అవమానించాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారిని నిలువరించండి. దుష్టో దూరవర్జిత అని వారికి దూరంగా ఉండండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. మీ మాట తీరుతో ఇతరులను నొప్పించవద్దు. తొందరపడి మాట్లాడవద్దు. చిరునవ్వుతో ఒకటికి రెండుసార్లు ఆలోచించి లౌక్యంగా మాట్లాడండి. శారీరకంగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. వాహనముల వల్ల ఇబ్బందులు ఉండవచ్చు. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. స్వామివారిని తులసీ దళాలతో అర్చించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచం పఠించండి లేదా వినండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి లేదా వినండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. దానివల్ల మీకు పాజిటివ్నెస్ పెరిగి శుభం కలుగుతుంది. ఇవి ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారి మాసఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్యం కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.